వనపర్తి డిస్టిక్ అండ్ కొత్తకోట మండల్లో మనమైతే చాలా ఫామ్ ఆయిల్ ఫీల్డ్ అయితే మనం విజిట్ చేయడం జరిగింది. చాలామంది రైతులు మనకు ఎప్పటి నుంచో వాళ్ళు చూడాలని కోర కోరటంతో వాళ్ళ కోరిక ప్రకారం మనమైతే కొత్తకోట మండల్ మనం అనేక మంది ఫామ్ ఆయిల్ రైతుల ఫీల్డ్ అయితే విజిట్ చేయడం జరిగింది. అక్కడ అంటే మొక్కలు కూడా బాగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి ఆఫ్ టైప్ మొక్కలు కూడా ఎక్కడ ఎక్కడ కనిపించలేదు. తర్వాత రైతులు కూడా మెయింటెనెన్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అంతర పంటలు కూడా దాంట్లో పల్లి వివిధ రకాలుగా కొంతమంది వేశారు, కొంతమంది ఖాళీగా ఉంచారు. పర్వాలేదు, మొత్తానికైతే పర్వాలేదు. ఇప్పుడు గెలలు ఉంచే టైం అయితే వచ్చింది వాళ్ళకి. ఇప్పుడే గెలలు అయితే దాంట్లో వదిలిపెట్టినారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఇబ్బంది ఏం లేదు. కావాల్సిందల్లా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాధ ఏంటంటే అధికారులు కానీ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వచ్చి చూసినట్టయితే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది వాళ్ళు ఒకటే, అది తప్ప ఇంకా ఎక్కడ కూడా వాళ్ళ దగ్గర ఏది ఇబ్బంది అయితే లేదనమాట. ఇక్కడ లేతయి లేత తోటలు అంటే త్రీ ఇయర్స్ దాటిన తోటలలో చాలా తోటలు అయితే ఆల్రెడీ గెలలు కూడా వదిలిపెట్టడం జరిగిందనమాట. గెలలు కూడా ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో కటింగ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ఒకటి చెట్టే కనపడ్డది దాదాపుగా ఈ ఫీల్డ్లో ఒకటి రెండు చెట్లు ఉన్నాయి. అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. హాఫ్ టైప్ మొక్కలు అయితే ఒకటి రెండు అంటే మనకి పెద్ద సహజంగా వస్తాయి కాబట్టి దాని గురించి మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. దాని గురించి వాళ్ళు కూడా పెద్ద ఇబ్బంది పడతా లేదు. కానీ రైతులు మెయిన్గా ఏంటంటే ఈ మెయింటెనెన్స్ ఎలా చేయాలో, మేము కొత్త రైతులం కదా, మాకు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తే బాగుండేది. వేపించేటప్పుడు ఉన్నంత ఉత్సాహం తర్వాత వేసిన తర్వాత ఎవరు కూడా మాకు అంతగా పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎలా ఏంటి అనేది వాళ్ళకు ఒక ఆందోళన అయితే ఉంది. మరి అధికారులు అక్కడ ఉన్న అధికారులు కానీ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళకైతే టచ్లో ఉండి అప్పుడప్పుడు మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే అక్కడైతే ఆ ఫామ్ ఆయిల్ రైతులు హ్యాపీగా ఉంటారు. ల్యాండ్ కూడా మంచి ల్యాండ్ కనిపించింది మనకి. అక్కడ ఫామ్ ఆయిల్ అయితే మంచి సూటబుల్గానే రావచ్చు. వాళ్ళకి వాటర్ కూడా పుష్కలంగా ఉంది కాబట్టి అక్కడ కొత్తకోట మండలంలో పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. అంటే ఫామ్ ఆయిల్ కూడా అంతా బాగానే ఉంది. రైతులు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా బాగానే చేస్తూ ఉన్నారు. మెయిన్గా అది ఒకటే, ఎందుకంటే పర్యవేక్షణ లోపం, అధికారులు ఇచ్చేంత ఇచ్చేటప్పుడు అంత ఉత్సాహం ఎప్పుడు తర్వాత కనిపించట్లేదు. ఇది ఫ్యాక్టరీకి వాళ్ళు స్థలం దాదాపుగా నలభై ఐదు ఎకరాలు ఫ్యాక్టరీ స్థలం ఇచ్చారు. కానీ ఇంతవరకు ఫ్యాక్టరీ కడతలేదని వాళ్ళు ప్లేస్ అయితే మనకు చూపెట్టడం జరిగిందనమాట. అంటే ఎక్కడ కూడా దాదాపుగా ఒక సిద్దిపేట మినహా దాదాపుగా ఎక్కడ కూడా ఫ్యాక్టరీలు అయితే కన్స్ట్రక్షన్ జరగలేదు. ఎందుకంటే వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేయాలంటే దానికి సరిపోను ఆ ఫామ్ ఆయిల్ రైతులు రాలేదనే కారణంతో వాళ్ళైతే కట్టలేదు.